కేసీఆర్ గారు సార్ ఎప్పటికంటారు కదా, ఎక్కడ ఇది ఎవరు ఆయన కూడా పట్టుకొని ఆయన ద్వారా చెప్పించిన ఒక సీడీ పట్టుకొని తెలంగాణకి ఏమన్యాయం జరిగిందో ఒక సీడీ తయారు చేసి, స్టిల్ సీకింగ్ జస్టిస్ అని ఒక సీడీ తయారు చేసి అది తీసుకొని పోయి అది బండి సంజయ్ మాట్లాడగానే అయిపోయానా? కేసీఆర్ ఆనవాళ్ళనే చెరిపేస్తామంటాడు రేవంత్ రెడ్డి. ఓరి పిచ్చోడా, తెలంగాణ రాష్ట్రమే కేసీఆర్ ఆనవాళ్ళు. ఆయన అధ్యక్షుడు లేడు, తెలంగాణ పిసిసి ముఖ్యమంత్రి అయినావు, ఎవరి వల్ల అయినావు, ఎవరు సృష్టించారు? తెలంగాణ శాశ్వతం, ప్రభుత్వాలు మారచ్చు, శాశ్వతంగా తెలంగాణకు ప్రయోజనాన్ని సాధించి పెట్టిన వాళ్ళు కేసీఆర్, జయశంకర్. దాంట్లో గొప్ప దోహదం వినోద్ గారికి ఉంది. వాళ్ళు వాళ్ళు వచ్చి మీరేం పోరాటం చేసిండ్రు, ఒక్క లెటర్ ఎవరు తిరిగితే దేశంలో ఆమోదం వచ్చి పుస్తకాలు రాసిందా? అంటే ఏమని రాసిండ్రు ఎవరికైనా? ఒక పార్టీ వాళ్ళు రాష్ట్రం కోసం పోరాడినారు, వాళ్లకు ఒక పదవి ఇస్తే సరిపోదని రెండో పదవి కావాలని కొట్లాడి ముఖర్జీ కేసీఆర్ గారిని అడిగాడు. అడిగితేనే నేను అటువంటి నాయకుడిని మొదటిసారి చూసినా అని ప్రణబ్ ముఖర్జీ తన పుస్తకం రాశాడు. తెలియదు రేవంత్ రెడ్డికి ఇదంతా ఎందుకు తెలుస్తుంది? ఆయన ఎక్కడున్నాడు అప్పుడు? ఆయన కాంగ్రెస్, పైగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతున్నప్పుడు కూడా ఆయన ఎక్కడున్నాడు? ఢిల్లీలో చంద్రబాబు నాయుడు రెండు కళ్ళ సిద్ధాంతం, కొబ్బరికాయ కొడితే రెండు సమాన ముక్కలు వస్తాయా? కేసీఆర్ రాస్తాడా? అది రాసింది ఎవరు? ఆయన పేరేంటి సార్? మన జైరాం రమేష్, చిదంబరం. కొన్ని మనం రా కేసీఆర్ రాయలే. కేసీఆర్ రాస్తే ఎట్లుంటది? పదేళ్ళు ఉమ్మడి రాజధాని ఉంటుంది హైదరాబాద్, ఐదేళ్ళే ఉంటుంది. ఎందుకు జాతీయ హోదా ఉంటుంది. అది గోదావరి మీద కట్టే ప్రాజెక్టుకో కృష్ణ మీద కట్టే ప్రాజెక్టుకో జాతీయ హోదా ఉండేది. కేసీఆర్ రాయలే, కేసీఆర్ చెప్పినట్టు కూడా మీరు రాయలే. ఈ బోర్డు మేనేజ్మెంట్కు అప్పచెప్పాలని నిబంధన పెట్టింది ఢిల్లీ. ఊటలా జోహార్, ఊటలా జోహార్, గట్ల మీది గట్టి చిలుకలా జోహార్, చిలుకలా జోహార్, చిలుకలా జోహార్, వరి మొలకలా జోహార్, జోహారులు జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
జోహార్ జోహార్.
ఇవాళ ఈ స్థాయి ఎక్కడ జరిగింది? టీఆర్ఎస్ పార్టీ లేకపోతే నేను లేను ఇక్కడ, నాకు ఓటు కూడా వేయను జెండా లేకపోతే. ఇవాళ జెండా చూసే ఒకటి అవుతాడు తప్ప మనిషి చూసి చేసింది లేదు. ఇవాళ నేను కేటీఆర్ కలసడానికి ఎన్నో ప్రయత్నాలు చేసిన, అక్కడ జిల్లా అధ్యక్షుడు, జిల్లా పరిషత్ చైర్మన్ వీళ్ళందరూ ఉన్నారు, కలవలే నన్ను ఎక్కడ అక్కడ నూకేశారు. ఇవన్నీ కాదు, నేనే నీకు ఇట్లా చేస్తే నేను మధ్య చిన్న చిన్న మనిషిని ఎక్కడ చేయాలి, ఆ ఎంపీటీసీని ఎక్కడ కాపాడాలి, సర్పంచ్ని ఎక్కడ కాపాడాలి, ఇవన్నీ కారణం. ఒక ఐదు నిమిషాలు మీరు ఓపిక సార్. కిరణ్ గారు పట్టాలి పట్టాలి ఇవన్నీ ఉన్నాయి. ఇవాళ డైరెక్ట్ ఖాతాలు రైతుల కేసు ఓకే. నా మండలంలో.
ఊటలా జోహార్ ఊటలా జోహార్ గట్ల మీది గట్టి చిలుకలా జోహార్ చిలుకలా జోహార్ చిలుకలా జోహార్ వరి మొలకలా జోహార్ జోహారులు జోహారులు అమరులకు జోహార్ వీరులకు జోహార్ అమరులకు జోహార్ వీరులకు జోహార్ అమరులకు జోహార్ వీరులకు జోహార్ అమరులకు జోహార్ వీరులకు జోహార్. జోహార్ జోహార్. ఆయన సంకేతం. ఆయనకు నచ్చిన పాట ఏందో తెలిసిన ఆయన ఎప్పుడు యాద్ చేసుకునే పాట. కేసీఆర్ గురించి అన్ని తప్పుడు ప్రచారాలు ఉన్నాయి బయట, ఆంధ్ర పత్రికలు సృష్టించిన ప్రచారాలు. కేసీఆర్ అనగానే మాయల మరాఠీ, మాటల మాంత్రికుడు, ఎత్తులు జిత్తులు, కుటుంబము. అరే తండ్రి, తండ్రి తర్వాత బిడ్డ, బిడ్డ తర్వాత మళ్ళా మన్మడు, మన్మడి తర్వాత మన్మడు. ఉన్న పార్టీ వచ్చి ఏమంటదంటే మీరు కుటుంబ పార్టీ అండి. తరతరాలుగా ఒక కుటుంబం దేశాన్ని ఏలుతున్న పార్టీ వచ్చి కుటుంబ పార్టీ, కుటుంబం కుటుంబం అని చర్చ చేస్తుంది. కుటుంబం ఇవాళ అన్ని పార్టీలు ఉన్నాయి. పోతే పోయినాడు పోతుంది అది భారతదేశంలో. అది ఒక్క బీఆర్ఎస్ మీద పెట్టి నెపమంతా దాని మీద పెట్టి కుటుంబం కుటుంబం అంటారు. కుటుంబం జిత్తులో మారి టక్కుటమార విద్యలు ఓ పత్రిక ఉంది, రాసినప్పుడల్లా టక్కుటమార విద్యలని రాస్తాడు ఆయన. లేదా ఆయనకు ఒక వ్యక్తిగతమైన అలవాటు ఉంటే దాన్ని చర్చ చేస్తారు.
అదే ఇరవై నాలుగు గంటలు దాని మీద చర్చ నడిపిస్తారు. కానీ ఆయనకున్న ఉదాత్తమైన కోణాన్ని కావాలని పక్క పెడతారు. ఆయన ఎక్కువ ప్రేమించిన వాక్యం, కవిత్వం, పాట. అన్నార్తులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో, పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఏదో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన వడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. చెప్తే కానీ మనం మన అమ్మ పుట్టామని మనకు తెలియదు. ఒక తండ్రి తన పుట్టిన కొడుకు నర్సు చెప్తేనే తన కొడుకు అని కూడా, అది బండి సంజయ్ అవగాహన. నర్సు చెప్తేనే నా కొడుకు అనుకుంటాడట. ఇది ఏం భారతీయ సమాజాన్ని, భారతీయ ధర్మాన్ని ఇదేనా అర్థం చేసుకునేది? భారతీయ ధర్మంలో అట్లా ఉన్నదా? ఏ తండ్రి అయినా పుట్టిన కొడుకును వీడు నాకే పుట్టినా అని అనుమానిస్తాడు. నర్సును అడుగుతాడా నాకే పుట్టినా? ఇది భారతీయ జీవితాన్ని, ధర్మాన్ని తెలిసినోడు మాట. ధర్మం ధర్మం అని మాట, వాళ్ళ ధర్మం కూడా తెలియదు. భారతీయ ధర్మం కూడా ఆయనకేం తెలియదు. స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అని భగవద్గీత అంటది. స్వధర్మం, నీ స్వధర్మం ఏంది? ఎంపీగా నీ ధర్మం ఏందో అది నివర్తించవయ్యా బాబు, అది కదా ధర్మం అంటే. ఇవాళ పార్లమెంట్లో అందరికంటే ఎక్కువ సమయం తీసుకున్న పార్లమెంటేరియన్ ఎవరంటే వినోద్ గారు. అత్యధిక సమయం మాట్లాడింది వినోద్ గారు. ఆయన అనేక విషయాలు చర్చ చేసిండు. దేశానికి సంబంధించిన చర్చలు కావచ్చు, తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించిన చర్చ కావచ్చు, ఆయన చర్చ చేసిండు. మీరు నాకు బండి సంజయ్ పార్లమెంట్లో అద్భుతంగా మాట్లాడిన ఒక్క వీడియో చూపిస్తారా? ఛాలెంజ్. తెలంగాణ ప్రయోజనాల గురించి కానీ లేదా దేశంలో ఉన్న సమయం ఇక్కడ నిలబడి మాట్లాడతాడు ఆయన పొద్దున్న. ఏం మాట్లాడతాడు అది కూడా ఆదివారం తర్వాత ఏం వారం వస్తుంది, ఎల్లుండి ఏ వారం అన్నా, ఆవులెల్లుండి ఏ వారం అన్నా, లేకుంటే మన కొడుకు మన కొడుకు అని నర్సు చెప్తే తప్ప తెలియదు. ఈ ముచ్చట్లు మాట్లాడతాడు తప్ప ఒకరిని తిట్టడమే ఎక్కువ. సార్ స్తూపం కట్టాలి సార్, సాంస్కృతిక రంగంలో చాలా పనులు ఉన్నాయి సార్ అంటే ముందు బువ్వ ఉండాలన్నాయా, బువ్వ ఉంటే పాట పుడుతుంది.
పాట నీళ్ళ ఊట ఉండాలి కదా, నీళ్ళ ఊట ఉంటే పాట అదే పుడుతుంది అని ఆయన నీళ్ళ మీద. ఆయనకు మనం యాదగిరి గుట్ట కట్టినాం, కానీ ఊరు రక్షించలు పంపాలని మనకు తెలుసు. అరే మనం దేవుడు అన్నాడు, భక్తి ఉన్నది, దండం పెట్టాం, కానీ దేవుణ్ణి పొలిటికల్ సింబల్ చేయొచ్చని బీఆర్ఎస్కు తెలుసు. Making your God as political symbol, నీ దేవుణ్ణి నీ రాజకీయ గుర్తు చేసుకో అని కేసీఆర్ ఎప్పుడు అనుకోలే. ఎందుకంటే దేవుణ్ణి దేవుని తీరేనే చూసిండు. ఇవాళ మనం బీజేపీ కూడా అయోధ్యకు వస్తాం, బాలరామునికి దండం పెడతాం, కానీ వచ్చినాక ఆకలి అవుతుంది, అన్నం ఎట్లా? బాలరాముడు సరే, ఆత్మరాముడి సంగతి ఏంది?
కాదు, పని విధానంలో కూడా కార్యకర్తల అభిప్రాయం. మిత్రులారా, నేను పద్నాలుగో ఏటలో కమ్యూనిస్ట్ పార్టీ విద్యార్థి సంఘాల్లో నా కార్యక్రమాలు, నా కార్యకర్తలకు రాజకీయ అవగాహనతో మన మాజీ శాసనసభ్యులు చెన్నమనేని రమేష్ గారు ఈ సమావేశం మన తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఎన్నికల తదనంతరము మన రాష్ట్ర మరి పార్టీ మన పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నిర్ణయానుసారం మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారి ఆధ్వర్యంలో తెలంగాణ భవన్ మన పార్టీ ఆఫీస్లో అన్ని పార్లమెంటు నియోజకవర్గాల స్థాయి సమావేశాలు జరిగినాయి. మీరు కూడా చాలా మంది ముఖ్యులు కూడా హాజరయ్యారు, చాలా మంది మీరు కూడా హాజరయ్యారు. చాలా విషయాలు దానిపైన చర్చించుకున్నాం. ఇది మొగ్గలో పుట్టింది, మొగ్గలే తుంచేస్తామన్నాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఏమన్నాడు? ఇది అయ్యేదా అని అవహేళనగా మాట్లాడినాడు. మేము ఊరుకున్నామా? మీరందరూ కూడా దాని పాత్రదారులు. మనం చేసే పని మంచిదా కాదా అని కూడా ఆలోచించుకోవాలి. మన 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 target whether is correct or wrong. Correct అయితే ప్రజాసేవలు కానీ ఏదైనా కానీ, చదువులో కానీ వ్యాపారంలో కానీ ఏదైనా కానీ మన టార్గెట్ కరెక్ట్ ఉన్నట్టయితే తప్పనిసరిగా విజయం సాధిస్తాం. ఒకరోజు ముందు, ఒకరోజు వెనక్కి, తప్పనిసరిగా మనం సాధిస్తాం. మోడీ గారు ప్రధానమంత్రి, మీ ఎంపీ ఇలా వినోదాల గెలుపు వినోదాల గెలుపు మాట్లాడింది. వినోదాల గెలుపు కాదు ఇది, గులాబీ జెండా.
తెలంగాణ బిడ్డ, అది క్యాండిడేట్ గా వినోద్ కుమార్ ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు, కానీ మన పార్టీ ఇలా ఇన్ని పనులు చేసింది. ఇంతకుముందు రేవంత్ కూడా చెప్పింది, ముప్పై మూడు మెడికల్ కాలేజ్ పెట్టాం జిల్లాకు ఒకటి, ముప్పై మూడు నవోదయ విద్యాలయాలు కావాలి. ఎవరు చదువుతారు నవోదయ విద్యాలయాలు కూడా? మీలాంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి తల్లిదండ్రుల పిల్లలు చదువుతారు. పట్టణాల్లో ఉన్నటువంటి పిల్లలకు నవోదయ విద్యాలయాల సీట్లు ఉండదు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులకి ఒక మంచి బ్రహ్మాండమైనటువంటి సిబిఎస్ఈ సిలబస్ కోసం పివి నరసింహారావు గారు దాదాపు ముప్పై ఐదు ఏళ్ల కింద పెట్టిండు, ప్రతి జిల్లాకు ఒక ఒక నవోదయ విద్యాలయాలు ఉండాలి. ఏం చేసిండు ఈ బండి సంజయ్? ఇలా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఒక నవోదయ విద్యాలయం వస్తే ఇక మారుమూల కోనరావుపేట కానీ, లేకపోతే నేను రుద్రంగిలో వచ్చి చెప్పిన ఆ రోజు ఇక్కడ పెట్టియాలని చెప్పి ఎన్నడో ఐదేళ్ల కింద చెప్పిన నేను, నేను ఎంపీగా ఉన్నప్పుడు. ఎందుకంటే అది ఒక మారుమూల ప్రాంతంలో రాజన్న సిరిసిల్ల జిల్లాకి ఒక కేంద్రీయ విద్యాలయం వస్తే ఆల్రెడీ మనం సిరిసిల్లలో పెట్టుకున్నాము, నవోదయ విద్యాలయం వస్తే ఒక మారుమూల ప్రాంతంలో పెట్టాలని చెప్పి ఐదేళ్ల కింద నేను చెప్పిన, నేను ఇక్కడనే ఆ ఊళ్ళో సభలో చెప్పిన నేను. ఏది ఎక్కడ పోయింది? నేను ఓడిపోయినా దాని గురించి అడిగేటోడే లేడు. ఇక్కడ కాదు, ఇలా పూర్వపు కరీంనగర్ జిల్లాకి ఒక చొప్పదండిలో మాత్రమే ఉన్నది నవోదయ విద్యాలయం. మన ఆగయ్య గారు మొసళ్ళు, మరి నువ్వు కడితే మొసళ్ళ సంగతి ఏందని ప్రశ్నిస్తే నెల రోజులు తిరగవలసి వచ్చింది. మరి నువ్వు నీళ్ళు తాగితే మొసలు కొట్టుకపోతే కదా, సముద్రంలో పడితే చచ్చిపోతే అంటే వాటి కోసం కూడా ఒక నెల రోజులు కష్టపడ్డాం దానికి జవాబు చెప్పడానికి. అంత ఎవరైనా అడగచ్చు, ఎవర్రా ఈ నియోజకవర్గానికి, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి తెలంగాణ రాష్ట్రం కోసం కష్టపడే వాళ్ళని. మరొకసారి సుమన్ ఎమ్మెల్యే రాష్ట్ర శాసనసభలో మాట్లాడు. ఇవాళ ఎప్పుడో రెండేళ్ల కింద నాకు మొన్న ఒక రెండేళ్ల కింద పంపించారు. ఇవాళ ఇన్ని అనుమతులు రావడానికి కారణం మా వినోదన్న ఢిల్లీలో ఉన్నప్పుడు మా ఎంపీలు అందరినీ కూడా తీసుకొని పోయేది. మేము శుక్రవారం హైదరాబాద్కి వస్తే వినోదన్న శనివారం ఆదివారం కూడా ఢిల్లీలో ఉండి ఆ ఆఫీసర్ల ఇళ్ల చుట్టూ తిరిగి అనుమతులు తీసుకొచ్చిందని చెప్పి మిత్రుడు సుమన్ నాతో ఆ రోజు పార్లమెంట్ సభ్యుడు ఇలా ఎమ్మెల్యే అయినప్పుడు మొన్న శాసనసభలో మాట్లాడాడు. ఎందుకంటే ఇన్ని ప్రాజెక్టులకు అనుమతులు ఎట్లొచ్చినాయి? ఇలా కాళేశ్వరం ప్రాజెక్టుకి దాదాపు ముప్పై అనుమతులు రావాలి. కరెంటుది, నీళ్ళది, ఇంజనీరింగ్ వాళ్ళది, ఇవన్నీ కూడా. అటవీ శాఖ, ఎన్విరాన్మెంట్, ఆడ పులులున్నాయా, సింహాలున్నాయా, ఏనుగులున్నాయా, ఏం చేసిండ్రు?
ఇలా ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజ్ మన సొంత డబ్బులతో పెట్టిండు కేసీఆర్. దానికి మన పైసలు ఇవాళ ఒక్క రూపాయి తీసుకొచ్చిర్రా? ఎందుకు చర్చ పెట్టరు మీరు ఊర్లో? నీకెందుకు ఓటు వెయ్యాలి? నీకు ఏమైనా మాట్లాడితే ఏం మాట్లాడతాడు? ధర్మం అంటాడు. ధర్మం అంటే నువ్వు ఏదైనా ఓ మాట పెట్టుకో, ఎవడొద్దాడు? మంచి మాటలు చెప్పు, ధర్మం కోసం చెప్పుకో. అసలు ఎంపీ అనేవాడు ప్రజల కోసం పనిచేయాలి. అది కూడా కేంద్ర ప్రభుత్వం నుండి ప్రతిరోజు ఢిల్లీలో ఉండి నా జిల్లాకి, నా రాష్ట్రానికి, నా నియోజకవర్గానికి ఓ ఈ పనులు చేయాలని చెప్పాలి. నీ ఎంపీగా మీ దీవెనతో నీ గెలిచి ఐదు సంవత్సరాల లోపల ఇవాళ ఇంతకుముందు చల్మెడ గారు చెప్పిండ్రు మాటల్లో మొదట్లో, హైదరాబాద్ నుండి కరీంనగర్కి నేరుగా రైల్వే లైన్ కావాలని చెప్పి మన పుట్టక ముందు మన ఎంపీలు మాట్లాడారు పాపం ఢిల్లీలో. మన పుట్టక ముందు యాభై రెండులో యాభై ఏడులో పాపం కరీంనగర్కి రైల్వే లైన్ అని మాట్లాడారు. కేసీఆర్ గారు రెండు వేల నాలుగులో ఎంపీ అయినప్పుడు సర్వే కోసం సర్వే చేయించిండ్రు. మళ్ళీ నేను ఎంపీ అయిన తర్వాత దాన్ని ఎంబడబడి ఇదే మోడీ గారితో శంకుస్థాపన చేపించినటువంటి ఘనత మన గులాబీ జెండా చేయాలి. ఇది ఎందుకు చెప్పుకో మనం? ఎలా కరీంనగర్కి రైల్వే లైన్ వచ్చిందంటే కరీంనగరు, మనోహరాబాదు, గజ్వేలు, కొమరవెల్లి, దుద్దెడ, సిద్దిపేట వరకు రైలు వచ్చింది. ఇప్పుడు పూత పోతుంది, ఆ రోజు రైలు నడుస్తున్నది. సిద్దిపేట నుండి సిరిసిల్లకు రావాలంటే నేరుగా ఇలా పనులు ప్రారంభమైనాయి. సిరిసిల్ల నుండి మన వేములవాడకి, వేములవాడ నుండి బోయినపల్లి నుండి కొత్తపల్లికి. చాలా మంది అన్నారు సిద్దిపేట నుంచి డైరెక్ట్గా వేయచ్చు కదా జాతీయ రహదారి నుండి అని. కాదు కాదు, మన సిరిసిల్ల లోపల చేనేత కార్మిక వర్గం ఉన్నది, ఇక్కడ పంటలు బాగా పండిస్తారు, ఒక సెంటర్ కావాలని, వేములవాడ ఒక పుణ్యక్షేత్రము, ఇక్కడికి రావాలని చెప్పి ఒక కేవలం ఎనిమిది తొమ్మిది కిలోమీటర్లు లైన్ పెరుగుతాను, అది ఎమ్మడిపడి చేపించినాం ఆ రోజుల్లో. ఇలా జాతీయ రహదారులు, ఇలా కరీంనగర్ నగరం నేను ఎంపీ కాకముందు ఒక్క జాతీయ రహదారి లేకుండే, పొన్నం ప్రభాకర్ గారు నాకంటే ముందు ఎంపీ, అంతకంటే ముందు చాలా మంది కేసీఆర్ గారు ఉన్నారు, విద్యాసాగర్ గారు మంత్రిగా ఉన్నారు, ఒక్కరు కూడా జాతీయ రహదారుల గురించి మాట్లాడలేదు. నేను ఇవాళ జాతీయ రహదారులు సెంటర్ గా కరీంనగర్ కావాలని చెప్పి ఒక జాతీయ రహదారుల ఆఫీస్ ఓపెన్ చేయించిన. ఇలా ఎల్కతుర్తి, సిద్దిపేట, మెదక్ నుండి అదొక జాతీయ రహదారి. ఇవాళ పార్లమెంట్ లో మాట్లాడినటువంటి నేను మాట్లాడిన విషయాలన్నీ కూడా మన సోషల్ మీడియా మిత్రులు రానున్న రోజుల్లో కూడా మీకు అన్ని కూడా పెడతారు.
పార్లమెంట్లో మన ఎన్ని ఇవాళ రాజీవ్ రహదారి గురించి మాట్లాడడం, కరీంనగరు సిరిసిల్ల అంటే వేములవాడ సిరిసిల్ల కామారెడ్డి ఇట్లా మనకు ఒక జాతీయ రహదారి కావాలి, ఈ విషయాలపైన చాలా సుదీర్ఘంగా మాట్లాడినాం. ఒకటా రెండా ఇంతకుముందు వాళ్ళు చెప్పిండ్రు. త్రిబుల్ IT గురించి కూడా నేను పట్టుబట్టినా. అంటే దేశంలో వివిధ రాష్ట్రాల్లో పిల్లలు చదువుకునేటువంటి ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజ్ ఇలా కరీంనగర్లో ఉంటే పేరు ప్రతిష్టలు మన కరీంనగర్కి వస్తాయని చెప్పి తట్లాడినాం. ఒకటి కాదు, రెండు కాదు. ఉమక్క జిల్లా పరిషత్ చైర్మన్ ఉండే, నేను రెగ్యులర్ గా నేను వారు కలిసి చాలా తిరుగుతాము. అప్పుడు శంకర్ రెడ్డి గారు జిల్లా అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఎక్కడ పోయినా ఏదో ఒకటి ఏదో ఒకటి తప్పించేది. ఉమక్క గంభీర మన తాండ్రియాల పక్కకు గంభీర్పూర్లో మరి రెండు వందల ఎకరాలు ఉన్నది. అక్కడ ఒక అగ్రికల్చరల్ రీసెర్చ్ స్టేషన్ కోసం కూడా ఆ రోజు కేంద్రానికి లేఖలు రాసినాం. ఫైవ్ హండ్రెడ్ ఎకర్స్ ఆ గుట్టలు పోయి సర్వే చేసి చూసినాం. ఇంకో గిరి కడుపులో ఉండాలి దేవాలయ, గెలిచినందుకు ఏదో ఒకటి చేయాలని, ఏదో ఒకటి చేయాలని ఉండాలి కదా. ఎందుకు గెలిచినా మనం? నేను అడుగుతున్నా, మీరు తెలంగాణలో ప్రతి గ్రామంలో ఇలా గులాబీ జెండా ఉన్నది. ఇలా మన నియోజకవర్గంలో చూడండి, బీజేపీకి చాలా గ్రామాల్లో కార్యకర్తలు లేరు, కాంగ్రెస్ పార్టీకి లేరు. మనకున్నంత శక్తి వాళ్ళకి లేదు. కాబట్టి ఇక్కడ ప్రజలు మనం ఎంపిక చేసుకుంటారు. నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ నిజంగా ప్రజల కోసం ఒక్క మంచి పని చేసినట్టు చెప్పమని చెప్పండి. నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఒక్క మంచి పని. ఈ రాష్ట్రం నుండి నలుగురు బీజేపీ ఎంపీలు గెలిచిండ్రు, నాలుగు రూపాయలు తీసుకొచ్చిందా అని అడుగుతున్నా నేను. నాలుగు రూపాయలు ఒక్క పని చేసిందా అని అడుగుతున్నా నేను. చెయ్యలేదు.